అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ రెండవ భాగం. రచయిత మోక్ష గారు. మానస కళ్ళు మూసుకోగానే గతం తాలూకు సుడులు కళ్ళ ముందు తిరిగాయి. గౌతమ్, మానస అంటే నాకు ప్రాణం. ఇప్పటి వరకు తనని విడిచి నేను ఎప్పుడూ ఉండలేదు. ఇప్పుడు కూడా ఈ కాలేజ్ వద్దు అంటే తనే పట్టుబట్టి మరీ జాయిన్ అయింది. వయసులో ఉన్న ఆడపిల్ల హాస్టల్లో పెట్టడానికి మనసు ఒప్పట్లేదు. అందుకే నీ ఇంట్లో పెడుతున్నాను, నీకేమీ ఇబ్బంది లేదు కదా అని గౌతమ్ని అడిగారు మానస వాళ్ళ నాన్న మధుసూదన్ గారు. చాచా, ఇబ్బంది ఎందుకుంటుంది చిన్నాన్న, ఇది కూడా తనిలాంటిదే కదా అన్నాడు గౌతమ్. మధుసూదన్ గారు గౌతమ్ వెనక నిల్చున్న శైలు వైపు చూస్తూ, నువ్వు చెప్పావు మరి మానస ఇక్కడ ఉండడం అమ్మాయికి ఇష్టమేనా గౌతమ్ని అడిగారు. శైలు ఆయన వైపు తిరిగి, అయ్యో ఇందులో నాకేమీ అభ్యంతరం మామయ్య, మా మామయ్య గారు అప్పట్లో పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారని మీరంతా ఆయన్ని వెలేశారు. ఇప్పుడు మేము అదే చేస్తే మీకు ఆయనకి తేడా ఏంటి అని అంది శైలు. ఆ మాటకి గౌతమ్ శైలు వైపు కళ్ళెర్ర చేసి చూసి, నువ్వు కొంచెం నోరు మూస్తావా అన్నాడు. తనని ఎందుకంటావు గౌతమ్, నిజమే అమ్మాయి అన్న దాంట్లో కూడా ఏమీ తప్పులేదు కదా. మీ నాన్న అదే మా అన్నయ్య బ్రతికి ఉన్నన్నాళ్ళు ఆఖరికి చనిపోయినప్పుడు కూడా ఆఖరి చూపు కూడా రాలేదు నేను. ఇప్పుడు తలుచుకొని ఏం లాభం, అంతా అయిపోయాక అన్నారు మధుసూదన్ గారు. గౌతమ్ ఆయన అరచేయి పట్టుకుని, శైలు ఏదో చిన్నపిల్ల, తన మాటలేం పట్టించుకోవద్దు చిన్నాన్న, మానస నా సొంత చెల్లిలాంటిదే, ఇంట్లో తనకి ఏ లోటు రాదు అన్నాడు. సరే గౌతమ్, నేను ఇక బయలుదేరుతాను అని లేవబోయారు ఆయన. అప్పుడే ఇలా వెళ్తారు, మా ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకి భోజనం పెట్టి కానీ పంపించమంది శైలు. దానికి మధుసూదన్ గారు నవ్వి, నేను ఆ ఇంటి నుంచి వచ్చిన వాడిని, నీ చేతి వంట తినే వెళ్తానులే అన్నారు. దానికి శైలు కూడా నవ్వి వంట ప్రిపేర్ చేస్తానని కిచెన్లోకి వెళ్ళింది. తను వెళ్ళిన తర్వాత మధుసూదన్ గారు మానస వైపు చూసి, వెళ్ళి వదినకి హెల్ప్ చేయి మానస అన్నారు. ఆ మాటకి మానస వాళ్ళ నాన్నకు ఒక లుక్ ఇచ్చింది. నాకు అర్థమైంది, నీకు వంట రాదు కదా అని గౌతమ్ వైపు చూశాడు. మానస ఇరిటేట్ అయ్యి గౌతమ్ వైపు చూసింది. అప్పుడే గౌతమ్ కూడా మానస వైపు చూశాడు. ఇద్దరి ఐ కాంటాక్ట్ మ్యాచ్ అయ్యింది. గౌతమ్ మానస వైపు ఒక నవ్వుని విసిరాడు. ఆ నవ్వుతో గౌతమ్ మీద మంచి అభిప్రాయం వచ్చేసింది మానసకి. గౌతమ్ మానసని ఏదో అడుగుదామని అనుకునే లోపుగానే గౌతమ్ ఫోన్ రింగ్ అయ్యింది. గౌతమ్ తన ఫోన్ని లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల ఏమన్నారో కానీ, అబ్బబ్బా నీకు అసలు టైం పాడు లేవేంట్రా, వస్తున్నానుండు అని ఫోన్ పెట్టేసి, చిన్నాన్న చిన్న పనుంది అది చూసుకొని వచ్చేస్తాను, మీరు భోజనం చేసి బయలుదేరండి అని చెప్పి ఆయన సమాధానం కోసం చూడకుండా కీస్ తీసుకొని బయటికి వచ్చేశాడు గౌతమ్. గౌతమ్ వెళ్ళిన తర్వాత ఇల్లు దాటాడో లేదో చూసుకొని అతను వెళ్ళాడని నిర్ధారించుకున్నాక మధుసూదన్ గారి భుజం మీద రెండు చేతులు వేసి, డాడీ ఏంటి మీరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, నేను హాస్టల్లో ఉంటానని చెప్పాను కదా అంది. అలా అయితే నువ్వు నాతో వచ్చేయి, మన ఊర్లోనే చదువుకుందువు అని అన్నారు ఆయన. మానస మూతి ముడుచుకొని, డాడీ ఎందుకు ఇలా ఇరిటేట్ చేస్తున్నారు నన్ను, నేను ఎవరింట్లోనూ ఎలా ఉండగలను డాడీ? ఇక్కడ నాకు ఫ్రీడమ్ ఉంటుందా? నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను ఉండగలనా? నాకు నచ్చినవి నేను తినగలనా? పైగా ఆమె చూడండి మొహం మీదే ఎలా మాట్లాడేస్తుందో అని అంది మానస శైలును ఉద్దేశించి. ఆయన మానస జుట్టు చెవి వెనక్కి పెడుతూ, సీమన్ను, గౌతమ్ ఎవరో కాదు, మీ పెదనాన్న కొడుకే. అంటే స్వయాన నా అన్న కొడుకు. తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాడని ఇంకా ఏవేవో రీజన్స్తో తాతయ్య పెదనాన్నకి చిన్న క్లాష్. అప్పటి నుంచి పెదనాన్నని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు తాతయ్య. అది జరిగింది అన్నారు ఆయన. ఓ తాతయ్య వెళ్ళిపోమన్నారు ఓకే, మరి తర్వాత ఏదైనా మీరైనా పెదనాన్న కలిసి ఉండొచ్చు కదా అంది మానస. మీ జనరేషన్లో లవ్ చాలా కామన్, కానీ అప్పట్లో మాది చాలా తప్పుగా అనిపించేది. ప్రేమించి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం పెద్ద పాపం కింద అనిపించేది. ఆ వయసులో నేను అన్నయ్య చేసింది తప్పు అనుకున్నా సో అంటూ ఆగిపోయి మానస వంక చూశారు. అది చూసి మానస మళ్ళీ మొహం తిప్పుకొని, వెరీ బ్యాడ్ డాడీ. ఒకవేళ నేను కానీ మన విక్కీ కానీ లవ్ మ్యారేజ్ చేసుకుంటే అప్పుడు ఇలాగే చేస్తారా అని అడిగింది మానస. ఆ మాటకు ఆయన మానస వైపు షాకింగ్గా చూస్తూ, నువ్వు నాకు ఎలాంటి షాకులు ఇవ్వట్లేదు కదా అని అడిగారు. నోనో, అలాంటిది ఏమీ లేదు, కానీ ఎలా అయినా అప్పుడు మీరు చేసింది చాలా పెద్ద మిస్టేక్ అంది Manasa. And one more thing, నువ్వు ఇప్పుడు ఉండబోతోంది మన ఇంట్లో కాదు. ఇక్కడ నీ పనులు చేసి పెట్టడానికి మమ్మీ ఉండదు, అన్నీ కూడా నువ్వే చేసుకోవాలి. ఇంకా వదినకు కూడా నువ్వు హెల్ప్ చేయాలి, అండర్స్టాండ్ అని అన్నారు ఆయన మానస వైపు వేలు పెట్టి చూపిస్తూ. దానికి మానస ఆయన వైపు చూసింది. మానసని చూసి ఆయన నిష్ఠూరుస్తూ, అట్లీస్ట్ కనీసం నీ పనైనా నువ్వు చేసుకో అని అన్నారు ఆయన. ట్రై చేస్తాను నాన్న అని అంది మానస. వంట అయిన తర్వాత శైలు అక్కడికి వచ్చి మానసని మధుసూదన్ గారిని భోజనానికి పిలిచింది. శైలు భోజనం వడ్డిస్తుంటే అన్నీ ఇక్కడే ఉన్నాయి కదమ్మా, నువ్వు తినేయి అన్నారు మధుసూదన్ గారు. ఆయన వచ్చాక తింటానులే మావయ్య, మీరు తినని ముందు అంది శైలు వాళ్ళకు వడ్డిస్తూ. వాళ్ళిద్దరి భోజనాలు అయిన తర్వాత మధుసూదన్ గారు నాప్కిన్తో చేయి తుడుచుకుంటూ, శైలు నేను వెళ్ళొస్తానమ్మా అని మానస వైపు చూశారు. ఆ మాటకి మానస మొహం నీరసంగా పెట్టి కళ్ళతోనే ఏదో బ్రతిమాలింది ఆయన్ని. ఆయన మానస వైపు చూసి, ఊర్లో అన్ని కాలేజీలు ఉన్నా కాదని నాకు చెప్పకుండా ఈ కాలేజ్ నువ్వే కదా పెట్టుకున్నావు అని అడిగారు మధుసూదన్ గారు. శైలి ఇద్దరి వైపు చూసి నవ్వి మానస చుట్టూ చేయి వేసి, నువ్వేం వరి అవ్వద్దు, ఇక్కడ నీకు నచ్చినట్టుండు. నీకు ఇప్పుడు మీ మమ్మీ డాడీని చూడాలనిపించినా మీ అన్నయ్యే నిన్ను మీ ఊరు తీసుకొని వెళ్తారు అని అంది శైలు. మానస శైలు చేతిని వదిలించుకొని ఏవీ మాట్లాడకుండా వెళ్ళి బాల్కనీలో కూర్చుంది. మధుసూదన్ గారు మానస వైపు చూసి కాసేపటికి తనే వచ్చి నీతో మాట్లాడుతుందిలే, తనకి బాగా గారం ఎక్కువ, నేనుంటాను అని శైలుకి చెప్పి మన్ను బాయ్ అని అక్కడి నుంచే మానసకి చెప్పేసి వెళ్ళిపోయారు ఆయన. ఆయన వెళ్ళిన తర్వాత శైలు మానస దగ్గరికి వెళ్ళి, హాయ్ అని అంది. మానస ఏమీ మాట్లాడలేదు. నువ్వు డ్రెస్ తీసుకుంటానంటే మెట్లెక్కిన తర్వాత రైట్లో ఉన్న రూమ్ నీదే అంది శైలు. మానస ఏం మాట్లాడకుండా శైలు చెప్పిన రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ వేసేసుకుంది. అలా అక్కడ ఉన్న బెడ్ మీద వాలి కాసేపు కళ్ళు మూసుకున్న తర్వాత మానస ఫోన్ రింగ్ అయింది. మానస స్క్రీన్ మీద నెంబర్ చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. అవతల నుంచి ఎవరిదో గట్టిగా నవ్వు వినిపించింది. ఆ నవ్వు వినగానే పడుకుంది కాస్త కంగారుగా లేచి స్క్రీన్ వైపు చూసింది. అక్కడ ఉన్న డెవిల్ అని పేరును చూడగానే రే ఈడియట్, స్కౌండ్రల్, బేవకూఫ్, కుక్క, నక్క, పంది అని అన్ని భాషల్లో తనకి వచ్చిన తిట్లని తిట్టేసింది మానస. అయినా కూడా అవతల నవ్వు ఆగలేదు. దాంతో మానస ఇంకా ఇరిటేట్ అయి, రే విక్కీ, ఇప్పుడు కానీ నువ్వు నా ముందు ఉంటే నిన్ను చంపేసి ఉండేదాన్ని ఇప్పటికే. ఉంటే కాదు దేవుడా, నేనే గనక మానసని అయ్యుంటే వీడిని ఇప్పటికిప్పుడే పందిలా కాదు కాదు కుక్కలా మార్చేసేయ్ అని అంది. మానస పైన ఫాల్స్ సీలింగ్ చూస్తూ, చాలే నీ ఓవర్ యాక్షన్, పక్క ఊర్లో కాలేజ్ అయితే డాడీ నిన్ను హాస్టల్లో జాయిన్ చేస్తారు, అక్కడ ఫ్రీ బర్డ్ లాగా తిరిగేయొచ్చు అని అనుకొని నువ్వు కావాలనే కౌన్సిలింగ్కి ఆ కాలేజ్నే సెలెక్ట్ చేసుకున్నావు కదా, ఇప్పుడు డాడీ నిన్ను బాగా నీకు దూల తీరిందా అన్నాడు విక్కీ. రే విక్కీ, నాకు నిజంగానే ఏడుపొస్తోందిరా అంది మానస. దానికి విక్కీ నవ్వి, అసలు ఎందుకే నీకు హాస్టల్, ఈ ఇంట్లో అందరినీ కంటి చూపుతో బెదిరించేస్తావు, అంతా నీ మాట చెల్లుతుంది కదా అన్నాడు విక్కీ. అలా నీకు అనిపిస్తోందా? నువ్వు ఒక్కసారి నా ప్లేస్లో ఉండి చూడరా, నా బాధ ఏంటో తెలుస్తుంది నీకు. ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్తాను డాడీ అంటే వద్దమ్మా అని బుజ్జగిస్తూ చెప్పేవారు, అప్పుడు కాంప్రమైజ్ అవుతాను. ఇలా ఈ ఒక్క విషయమే చాలా విషయాలకి కాంప్రమైజ్ అయ్యేదాన్ని. అవన్నీ చిన్న విషయాలే అయినా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ ఎంజాయ్మెంట్ అంతా మిస్ అయ్యాను అని అనిపిస్తుంది కదా అంది మానస. ఓహో, నీకు ఇంకా ఏమేమి ఆశలున్నాయి ఏంటి అని అన్నాడు విక్కీ. ఆశలంటే పెద్దగా ఏమీ కాదు, ఫ్రెండ్స్తో కలిసి మూవీకి వెళ్ళడం, అవుటింగ్కి వెళ్ళడం, ఇంట్లో చెప్పకుండా పబ్ అంటూ వెనక్కి తిరిగిన మానసకి చేతులు కట్టుకుని నిలబడ్డ శైలు గౌతమ్ కనిపించారు. వాళ్ళని చూసి మానస మొహం అదోలా పెట్టి, విక్కీ బాగా చదువుకో, ఇలాంటి వేషాలు ఏమీ వేయకు అని అంది మానస. ఏంటి పక్కనెవరైనా ఉన్నారా అన్నాడు విక్కీ. అవును, I mean హా విక్కీ, ఈ ఇల్లు చాలా బాగుంది అండ్ నా రూమ్ కూడా, ఉంటాను, మమ్మీని అడిగానని చెప్పని డాడీ వచ్చాక కాల్ చేయమని ఫోన్ పెట్టేసి, అన్నయ్య మీరెప్పుడొచ్చారు అని గౌతమ్ని అడిగింది మానస. నువ్వు నీ లైఫ్ గోల్స్ అన్నీ మీ తమ్ముడికి చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చాం ఇద్దరం అని అంది శైలు. దానికి మానస తలంచుకొని వాళ్ళిద్దరి మధ్య నిల్చొని, మీరైనా చెప్పండి, లైఫ్ని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం, నేను అనుకున్న దాంట్లో ఏమైనా తప్పు ఉందా అని అడిగింది మానస. లేదు లేదు, ఇవన్నీ ఇప్పుడే ఎంజాయ్ చేయాలి, పెళ్లి కాని అయిందా నువ్వు గోతులో పడ్డట్టే అంది శైలు ఓరగా గౌతమ్ వైపు చూస్తూ. గౌతమ్ శైలు నెత్తి మీద మొట్టికాయ వేసి, నీకు ఈరోజు బాగా ఎక్కువైంది, తర్వాత చెప్తాను ఈ పని అని వాళ్ళిద్దరిని చూసి నవ్వుతున్న మానస వైపు చూసి, ఫ్రీడమ్ కోరుకోవడంలో తప్పులేదు కానీ దానికి హద్దు ఉండాలి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం కూడా పెద్ద తప్పేం కాదు, అండ్ నువ్వు ఇక్కడ నీకు నచ్చినట్టే ఉండొచ్చు, గాడ్ ఫాదర్ లాగా నేను నీకు క్లాస్ పీకనులే అని అన్నాడు గౌతమ్. ఆ మాట వినగానే మానస గౌతమ్ రెండు బుగ్గలు పట్టుకొని thank you అన్నయ్య అని అంది వాటిని లాగుతూ. గౌతమ్ ఒక్కసారి మానస వైపు చూసేసరికి మానస గౌతమ్ని వదిలి సారీ అన్నయ్య అని అంది. గౌతమ్ నవ్వి మానస చుట్టూ చేయి వేసి పర్లేదు పద డిన్నర్ చేద్దాం అన్నాడు గౌతమ్. నేను చేసేసానన్నయ్య అని అంది మానస. అయితే మా కంపెనీ ఇద్దుగాని రా అని మానసని కిందకు తీసుకెళ్ళాడు గౌతమ్. వాళ్ళు డిన్నర్ చేస్తుంటే వాళ్ళ మధ్య కూర్చొని కబుర్లు చెప్తోంది మానస. మాటకారవడంతో వాళ్ళతో త్వరగానే కలిసిపోయింది. వాళ్ళు డిన్నర్ చేసేటప్పుడు స్టార్ట్ అయిన వాళ్ళ మాటలు వాళ్ళ డిన్నర్ కంప్లీట్ అయ్యి ఇంకో రెండు గంటలైనా కూడా స్టాప్ అవ్వలేదు. మాటల మధ్యలో గోడ గడియారం వంక చూసిన శైలు ఇంకా మీ అన్న చెల్లెలు మాటలు బంద్ చేసి ఒకసారి ఆ గడియారం వంక చూడండి అంది. మానస ఆ వాల్ క్లాక్ వైపు చూసి లెవెన్ థర్టీ కదా అయ్యింది అంది మానస. రేపు కాలేజ్కి వెళ్ళాలి కదా పడుకో అంది శైలు. వదిన don't worry, నా కాలేజ్ నైన్కి, నేను ఎయిట్ ఫార్టీ ఫైవ్కి లేచినా కరెక్ట్ టైంకి కాలేజ్కి వెళ్తాను అంది మానస. నీ పాటలు నువ్వు పడి కాలేజ్కి కరెక్ట్ టైంకే వెళ్తావు, కానీ అక్కడ కాలేజ్లో క్లాస్ వినేటప్పుడు కునికిపాట్లు పడకుండా శ్రద్ధగా ఉండాలి కదా, అప్పుడు ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు కంటి నిండా నిద్ర పోవాలి కదా అని అంది. కాబట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళి పడుకో అంది శైలు మానసని తన రూమ్ చూపిస్తూ. ఆ నాకు అంత త్వరగా నిద్ర పట్టదు దినా అని అంది మానస గారంగా. బెడ్ మీదకు వెళ్ళి కళ్ళు మూసుకుంటే నిద్ర దానంతటా అదే పడుతుంది, వెళ్ళి పడుకో అని శైలు మానసని బలవంతంగా నెట్టేసరికి చచ్చినట్టు తన రూమ్కి వెళ్ళి పడుకుంది మానస. ఆ తర్వాత రోజు పొద్దున్నే మానస లేచి కిందకు వచ్చేసరికి గౌతమ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. రే నందు, నాకు లేట్ అవుతోంది ఈరోజు ఆఫీస్కి రావడానికి, మా చెల్లి వచ్చింది, తనను కాలేజ్లో డ్రాప్ చేసి వస్తాను. ఏంట్రా రోజుకి ఎనిమిది గంటలు నన్ను వాడేసుకుంటున్నావు, అదీ కాక ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదేంటి ఇదేంటి అని ఫోన్ చేసి నీ దగ్గరికి రప్పించుకుంటున్నావు. ఇప్పుడు ఒక అరగంట లేట్గా వస్తానంటే ఏంటి ఓవర్ చేస్తున్నావు, నువ్వెన్ని చెప్పినా నేను ఈరోజు నీ మాట వినను అని ఫోన్ పెట్టేసి మెట్ల మీద ఉన్న మానసను చూసి గుడ్ మార్నింగ్ మానస అని విష్ చేశాడు. మానస కళ్ళు నులుముకుంటూ గుడ్ మార్నింగ్ అన్నయ్య అని గౌతమ్ని విష్ చేసింది. ఇంతలో శైలు కిచెన్ నుంచి వచ్చి బ్రష్ చేసుకుని వచ్చేయి మన్ను, బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను అని అంది. నేను స్నానం చేసి తింటానులే వదిన అని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది తన రూమ్లోకి మానస. మానస ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు గౌతమ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేశాడు. ఇద్దరూ కలిసి బ్రేక్ఫాస్ట్ని చేసిన తర్వాత కాలేజ్కి బయలుదేరారు. కాలేజ్కి వెళ్తున్న దారిలో గౌతమ్కి చాలానే కాల్స్ వస్తూనే ఉన్నాయి. కానీ గౌతమ్ ఏ కాల్స్ అటెండ్ చేయలేదు. ఏదైనా ఇంపార్టెంట్ ఏమో అన్నయ్య, పోనీ నన్ను ఇక్కడ ఎక్కడైనా వదిలేయ్, నేను వెళ్తానులే అంది మానస. లేదులే మానస, వాడు నాకు హెడేక్ తెప్పించడానికే కాల్ చేస్తున్నాడు, జస్ట్ లీవ్ it అన్నాడు తన ఫోన్ సైలెంట్ మోడ్లో పెడుతూ. మానస కార్ స్టీరియో ఆన్ చేసి సాంగ్స్ పెడుతుంటే, మరి నీకు ఈ కాలేజీలో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు గౌతమ్. హా అన్నయ్య, మా తొట్టి గ్యాంగ్ అంతా ఈ కాలేజీలోనే జాయిన్ అయ్యాం, వాళ్ళిద్దరూ హాస్టల్లో జాయిన్ అయ్యారు అంది మానస. ఇంతలో మానస వాళ్ళు కాలేజ్ రావడంతో గౌతమ్ కార్ ఆపాడు. మానస కార్ దిగి విండో నుంచి గౌతమ్ వంక చూస్తూ బాయ్ అన్నయ్య అంది. బాయ్ మానస, ఈవినింగ్ కాల్ చేయి, నేను పికప్ చేసుకుంటా అని అన్నాడు గౌతమ్.
ఈవినింగా, సరే చేస్తానులే అని అంది మానస. బాయ్ అన్నయ్య అంటూ తను కూడా కాలేజీ లోపలికి వెళ్తుంటే తను వెళ్ళే వరకు అక్కడే ఉండి తను లోపలికి వెళ్ళిన తర్వాత బయలుదేరాడు గౌతమ్. మానస కాలేజీకి వెళ్ళగానే తన ఇద్దరు అమ్మాయిలు మానసకి వెనక నుంచి వచ్చి హ్యాండ్సప్ అని అన్నారు. మానస వెనక్కి తిరిగి హే టూ ఈడియట్స్ వచ్చేసారా అప్పుడే అని అడిగింది. ఆ మాటలకి అందులోంచి ఒక అమ్మాయి ముందుకు వచ్చి మానస పొట్టలో చిన్నగా పంచిచ్చి, ఎవరి ఈడియట్, నువ్వే ఈడియట్వి, పెద్ద ఈడియట్వి, హాస్టల్లో జాయిన్ అవుదామని మా ఇద్దరికి ఐడియా ఇచ్చి నువ్వు మీ అన్నయ్య ఇంట్లో తిష్ట వేస్తావా అని అడిగింది అందులో ఒక అమ్మాయి. అబ్బా స్నిగ్ధ, నేను చెప్పేది వినవే అని మానస అంటుంటే ఇంకొక అమ్మాయి కూడా వచ్చి మానస పొట్టలో మళ్ళీ పంచిచ్చింది. ఈసారి మానస నొప్పితో పొట్ట పట్టుకొని నీ మమ్మీ అబ్బా మధు ఎంత గట్టిగా కొట్టావే అంది. మన మధు, స్నిగ్ధ, మానస ముగ్గురు ఫ్రెండ్స్ అన్నమాట. మధు మానస చుట్టూ చేయి వేసి సర్లే కానీ ఎలా ఉంది మీ కొత్త అన్న ఇల్లు అని అడిగింది. మరీ అంత స్ట్రిక్ట్ ఏమీ కాదు, నాకు నచ్చినట్టే నన్ను ఉండమన్నారు, చూడాలి మరి ఎంతవరకు మనకి ఫ్రీడమ్ ఇస్తారు అంది మానస. మీ సోదాపి కాసేపు సైలెంట్గా ఉంటారా, అక్కడ చూడండి సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారు, ఆ పక్క నుంచి క్లాస్కి వెళ్దాం అని తలని కిందకు వంచి అంది స్నిగ్ధ. వాళ్ళు ర్యాగింగ్ చేస్తే మనం ఎందుకు తప్పించుకొని తినడం ఏంటే అని అంది మధు. స్నిగ్ధ మధు వైపు అయోమయంగా చూస్తూ, నీకేమైనా బ్రెయిన్ కానీ పనిచేస్తుందా లేదా, వాళ్ళు ర్యాగింగ్ చేస్తారే మనల్ని, ర్యాగింగ్ అంటే ఏంటో తెలుసా నీకు అని అడిగింది స్నిగ్ధ మధుతో. మధు మానస వైపు చూసి, ఒసే ఈ ట్యూబ్లైట్ని మనతో ఎందుకు తీసుకొచ్చావే అంది. మానస స్నిగ్ధ వైపు చూసి, పాపం ట్యూబ్లైట్ కదే, వెలగడానికి టైం పడుతుంది అని స్నిగ్ధ చుట్టూ చేయివేసి, పాపా పి సుశీల, ఇప్పుడు వాళ్ళు సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారని బాధపడుతున్నావు, రేపు మనం సీనియర్స్ అయితే మనం కూడా మన జూనియర్స్ని ర్యాగ్ చేస్తామా లేదా అని అడిగింది. స్నిగ్ధ తల కొట్టుకొని, ఎక్కడ దొరికారే బాబు మీరు నాకు అని అడిగింది. దానికి ఇద్దరు గట్టిగా నవ్వి శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో అని ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు. దేవుడా, నేను అలాంటి పనులు చేయను అంది స్నిగ్ధ. చేయొద్దులే గాని పద అని స్నిగ్ధని ఆ సీనియర్స్ బ్యాచ్ ఉన్న మా పక్కకి లాక్కెళ్లారు ఇద్దరు. సీనియర్స్ ముందు ముగ్గురు పోలీసులకు దొరికిపోయిన దొంగలా నిల్చున్నారు. ఏ మధు, ఏదో వచ్చేసాం కానీ వీళ్ళని చూస్తుంటే భయం వేస్తుంది, వీళ్ళు కాలేజ్ స్టూడెంట్లు లేరు, పందులు పట్టుకునే వాళ్ళ ఉన్నారు అని చిన్నగా అంది మానస. నేను చెప్తూనే ఉన్నాను కదే, మీరిద్దరు విని చస్తేగా, మీతో వచ్చినందుకు ఇప్పుడు నాకు కూడా అని ఇద్దరిని విసుక్కుంటూ అంది స్నిగ్ధ. ఎహే నోరు నువ్వు, వాళ్ళు ఏమంటారు, మహా అయితే భయం అడుగుతారు, మీరు గమ్మునుండండి అని అంది మధు. ఆ సీనియర్ వీళ్ళ ముగ్గురి మాటలు కూడా విని తన ముందున్న జూనియర్స్ని వెళ్ళమని చెప్పి, మీరు ముగ్గురు ఇలా రండమ్మా అని పిలిచాడు మానస. స్నిగ్ధ కొంచెం భయపడిన మధు మాత్రం డేరింగ్గా వాళ్ళ ముందుకు వెళ్ళి నుంచుంది. ఆ సీనియర్ మానస స్నిగ్ధలని వాళ్ళు అనుకున్నట్టుగానే భయం అడిగి మానస వైపు చూసి, నీ కాన్ఫిడెన్స్ నాకు బాగా నచ్చింది, I love you అని అన్నాడు. అది చూసి స్నిగ్ధ, మానస మధుకి బాగా అయ్యిందని నవ్వుకున్నారు. వాళ్ళ నవ్వుకి ఆ సీనియర్ వాళ్ళిద్దరి వైపు సీరియస్గా చూసేసరికి ఇద్దరు నవ్వడం ఆపేసి మధు వైపు చూశాడు. మధు కళ్ళలో అసలు భయం లేదు. ధైర్యంగా వాడి ముందుకు వెళ్ళి you know what, I love you too, లేచిపోదామా మనమిద్దరం అని అడిగింది. మధు దగ్గర నుంచి అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయని ఆ సీనియర్ బుర్రగొక్కుంటే మధు వాడిని రివర్స్లో ర్యాగ్ చేస్తుందని అర్థమైన స్నిగ్ధ, మానస అయితే ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. మధు అయోమయంలో ఉన్న ఆ సీనియర్ని చూసి వాడికి కనపడకుండా నవ్వుకుని, మీరు విన్నది నిజమే, మా అన్నయ్య పెద్ద రౌడీ, వాడి దగ్గర గన్స్ పిస్టోల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి నాకు రెండు మార్కులు తక్కువ వేశారని మా టీచర్కి గుండు కొట్టించేశారు. ఇప్పుడు మీరు నన్ను లవ్ చేస్తున్నారని కానీ తెలియాలి, మీ తలనే తీసేస్తారు కన్ఫామ్గా. అందుకే మనం ఎక్కడికైనా లేచిపోతామా అని అడిగింది మధు అతనితోటి. అతని తల తెగినట్టుగా సీనియర్ ఊహించుకొని ఒక్కసారిగా వణుకు వచ్చేసింది అతనికి. నేను మీకు I love you చెప్పింది కూడా ర్యాగింగ్లో భాగమే, మీ ర్యాగింగ్ అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళండి అన్నాడు. మధు మళ్ళీ అతన్ని ఏదో అడగబోతూ ఉంటే నాకు క్లాస్కి టైం అయింది, నేను వెళ్తున్నా అని తన ఫ్రెండ్స్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మానస, స్నిగ్ధ, మధు ఒకరి మొహం ఒకరు చూసుకొని గట్టిగా నవ్వుకున్నారు. క్యాంటీన్లో కూర్చొని ఇదంతా చూస్తూ ఉన్న ఒక వ్యక్తి కోక్ టిన్ ఓపెన్ చేసుకొని, బాబోయ్ పెద్ద బొంబాయి పార్టీలా ఉంది ఇదంతా అని తనలో తానే అనుకుని కోక్ని సిప్ చేశాడు. ఆ సీనియర్ నుంచి ముగ్గురు తప్పించుకున్నాక, కాదు కాదు ఆ సీనియర్ వీళ్ళ జోలికి మళ్ళీ రాకుండా చేసుకున్నాక ముగ్గురు క్లాస్కి వెళ్లకుండా క్యాంటీన్కే వెళ్ళారు. క్యాంటీన్కి వెళ్ళి ముగ్గురు మూడు చికెన్ పఫ్లు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ముగ్గురు సెల్ఫీ తీసుకొని ఫస్ట్ డే కాలేజ్ వైబ్స్ అని వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టా స్టోరీస్లో పెట్టు పోస్ట్ పెట్టుకున్నారు. ఇంతలో మధుకి వాళ్ళ అన్నయ్య రిషి దగ్గర నుంచి కాల్ వచ్చింది. ఉష్, ఇంత పొద్దు పొద్దున్నే ఫోన్ చేసేయాలా అని విసుక్కుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నయ్య అని అంది మధు. మానస మధు చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని, అన్నయ్య ఈరోజు మధు నిన్ను రౌడీని చేసేసింది, నీ దగ్గర గన్నులు కత్తులు కూడా ఉన్నాయంట, ఇంకా నీ మొహం అంతా కట్టిగాట్లు అని చెప్తూ ఉంటే మధు ఫోన్ లాక్కుని చాలు ఆపవే నీ ఓవర్ యాక్షన్ అని హలో అన్నయ్య అంది. ఇన్నాళ్ళు మమ్మల్ని వదిలి ఎప్పుడూ అంత దూరం వెళ్ళలేదు, ఇప్పుడు మేము లేకుండా అక్కడ ఎలా ఉంటావో ఏంటో అనుకున్నా, కానీ నీతో పాటు మిగతా ఇద్దరిని కూడా తీసుకుపోయావు కదా, ఇంకా నీకు మేము గుర్తు కూడా ఉండమేమో అన్నాడు రిషి వెటకారంగా. మధు మొహం పక్కకు వాల్చి అన్నయ్య I love you, I miss you రా అని అంది. ఆ మాటకి స్నిగ్ధ, మానస నవ్వుకొని కావాలని రిషికి వినిపించేలా ఇదే మాట ఇందాకెవరికో చెప్పావు కదే అన్నారు. వీళ్ళ మాటలు విన్న రిషి, ఏ మధు ఇక్కడ అబ్బాయిల్ని ఎలాగూ వదలలేదు, అక్కడ వాళ్ళనన్నా కొంచెం ప్రశాంతంగా బ్రతకనివ్వవే అన్నాడు. వీళ్ళు క్యాంటీన్లో కూర్చున్నప్పటి నుంచి వీళ్ళు కూర్చొని రెండు టేబుల్స్ ఆవల కూర్చొని మానసని చూస్తూ ఉన్న మనిషి అంటే వీళ్ళు క్యాంటీన్కి రాకముందు నుంచే వీళ్ళని చూస్తున్నాడు అనుకోండి, మధు కంట్లో పడ్డాడు. అన్నయ్య నాకు క్లాస్కి టైం అయింది, నేను నీతో తర్వాత కాల్ చేస్తాను అని రిషి మాట్లాడుతున్నా వినకుండా ఫోన్ పెట్టేసి, ఏయ్ మన్ను అక్కడ ఒక అతను ఇందాకటి నుంచి నిన్నే చూస్తున్నాడే అని మానసకు చెప్పింది మధు.
ఎవరు అంటూ మానస తల తిప్పి పూర్తిగా ఆ మనిషిని చూడబోతుంటే ఎస్ఐ జెండుబామ్ అని ఆ మానస మొహాన్ని తన వైపు తిప్పుకొని, అమ్మాయిలకి ఎప్పుడూ అలా స్ట్రేట్ లుక్ ఇవ్వకూడదే, జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా డయాగ్నల్గా చూడాలి అని మధు చెప్పగానే మానస ఆ వ్యక్తిని ఐమూలగా చూసింది. చూసావు కదా, ఇప్పుడు చిన్నగా ఒక నవ్వు విసరాలి అని మధు చెప్పగానే కోల్గేట్ యాడ్లో హీరోయిన్ లాగా పళ్ళన్నీ బయట పెట్టేసింది మానస. నవ్వమంటే అలా కాదు, కళ్ళతో నవ్వు అని మధు అనేసరికి పెదాల మీదకొచ్చిన ఆ నవ్వుని కళ్ళల్లోకి తీసుకువెళ్ళింది. అలా అలా మానస నవ్వుతూ ఆ మనిషిని చూడగానే అతను కూర్చున్న చోటు నుంచి లేచి మానస ముందుకే వచ్చి కూర్చొని మధు పక్క చైర్లో మానసకి ఎదురుగా కూర్చున్నాడు. అతన్ని చూడగానే మానస, మధు, స్నిగ్ధ ఒకరి మొహాలొకరు దగ్గరగా పెట్టుకున్నారు. ఏంటే నేను అలా నవ్వగానే ఇలా వచ్చేశాడు అంది మానస. అన్ని విషయాల్లోనూ కిలకించుకుంటే ఇలాగే అవుతుంది అంది స్నిగ్ధ. మధు స్నిగ్ధని ఏ చూపు నువ్వు అని మానస వైపు చూసి, వాడొక్కడు మన ముగ్గురం, వాడికి భయపడతావేంటే, ఇందాక నేను ఆ సీనియర్ దగ్గర చెప్పింది నువ్వు ఇక్కడ ట్రై చెయ్యి అని అంది మధు మానసకి ఉచిత సలహా ఇస్తూ. దానికి మానస తలూపి అతని వైపు చూసి ఏ ఏంటి అంది తడబడుతూ. ఆ మాటతో అతను మానస కళ్ళలోకే చూశాడు. కోల్డ్ ఐస్ అతనివి. అతను ఆ కళ్ళలోకి చూస్తుంటే మానసకి శూన్యం తప్ప ఏమీ అనిపించట్లేదు. కానీ అతని కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది మానసకి. కానీ అతను చిటిక వేయడంతో మానస ఈ లోకంలోకి వచ్చి అతని వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేసింది. I love you, నీకు నేను వేరే ఆప్షన్ కూడా నేను ఇవ్వట్లేదు, నన్ను పెళ్లి చేసుకో, నన్నే పెళ్లి చేసుకో అన్నాడు లాస్ట్ మాట ఒత్తి పలుకుతూ. అది చెప్తున్నప్పుడు కూడా ఆ మనిషి మొహంలో ఎటువంటి మార్పు లేదు. అదే కుంకుడుకాయ రసం తాగిన ఫేస్ ఉన్నాడు. ఆ మాట వినగానే మానసకి ముందు కంగారు వచ్చి బెదిరిపోయింది. కానీ పక్క నుంచి మధు ధైర్యం చెప్పేసరికి ఊపిరి గట్టిగా పీల్చుకుని I love you two, మనం లేచిపోదామా ఎక్కడికైనా అని అడిగింది. వాట్ లేచిపోవడమా, ఎందుకు అన్నాడు అతను. ఎందుకంటే మా అన్నయ్య ఒక పెద్ద రౌడీ, తన దగ్గర లైసెన్స్డ్ డబుల్ బ్యారెల్ గన్లు రెండు ఉన్నాయి. ఒకసారి బీటెక్లో ఒకడు నాకు క్వశ్చన్ పేపర్ ఇవ్వడం చూసి అది లవ్ లెటర్ ఏమో అని అనుకుని వాడి చెయ్యి తీసేశాడు. ఇప్పుడు నువ్వు ఏకంగా ప్ర ప్రపోజ్ చేశారు మీరు అని తెలిస్తే మిమ్మల్ని అని పీక మీద వేలుతో గీసుకొని, అందుకే మనం ఎక్కడికైనా వెళ్ళిపోదామని ఇన్నోసెంట్గా చెప్పింది మానస. అప్పుడు అతను మానస చేయి పట్టుకొని, నువ్వేమీ వరి అవ్వద్దు, నేను మీ అన్నయ్య కంటే పెద్ద రౌడీని. మీ అన్నయ్య దగ్గర లీగల్గా ఒక డబుల్ బారెల్ గన్ మాత్రమే ఉంది. కానీ నా దగ్గర ఇల్లీగల్గా ఎన్ని గన్స్ ఉన్నాయో నాకే తెలియదు. నీకు రేపటి వరకు టైం ఇస్తున్నా, ఈలోపు మీ అన్నయ్యని ఒప్పించగలిగితే ఒప్పించు, లేదంటే మనకే అడ్డం వచ్చి మన కోసం తను వీర మరణం పొందడం ఎందుకు అని మానస బుగ్గ మీద ముద్దు పెట్టాడు అతను. అతను ఇచ్చిన షాక్కి మానసతో పాటు మధు, స్నిగ్ధ కూడా నోరు బార్ల తెరిచి అతన్ని చూస్తూ ఉండిపోయారు. వాళ్ళల్లో ముందుగా మధు తేరుకొని, హే మిస్టర్, ఏం చేస్తున్నావు నువ్వు అని అంది అతని వైపు వేలు చూపిస్తూ. అతను మధు వైపు చూసి, నువ్వు మధ్యలోకి రాకు, తనకు కాబట్టి బుగ్గ మీద ముద్దు పెట్టాను, నీకెక్కడ పెడతానో కూడా తెలియదు అని మళ్ళీ మానస వైపే చూసి ఇంకొకసారి ముద్దు పెట్టి బాగా ఆలోచించుకో బాయ్ అని తన ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేసి హా అక్కడే ఉండు వచ్చేస్తున్నా అని బయటికి వెళ్ళిపోయాడు అతను. కథ ఇంకా ఉంది.
మానసకి బుగ్గ మీద ముద్దు పెట్టి I love చెప్పిన వ్యక్తి ఎవరు? మరి గౌతమ్కి నందు తెలుసా? అంటే గౌతమ్ పనిచేసేది నందు దగ్గరేనా? మరి అలా అయితే మానసని ఇప్పుడు I love చెప్పిన ఈ వ్యక్తి ఎవరు? అసలు మానస నందులు ఎందుకు విడిపోయారు? విడిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? మరి నందు నిజంగానే నిషాని పెళ్లి చేసుకున్నాడా? అసలు నందు మానసని మర్చిపోయాడా లేక మర్చిపోయినట్టు నటిస్తున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.